ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేక రైతులు నష్టపోతున్నారు. గిట్టుబాటు ధరను ఆసరాగా చేసుకున్న దళారులు అన్నదాతలను నిండా ముంచుతున్నారు. ధాన్యానికి మంచి ధరే కేటాయించిన ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు సైతం ఏర్పాటు చేసింది. కానీ కేంద్రాల్లో ఉన్న నిబంధనలతో నెల్లూరు జిల్లా రైతులు దళారులకే ధాన్యం అమ్ముతున్నారు. ఇదే అదనుగా దళారులు బహిరంగంగానే ధాన్యం రైతులను దగా చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో సుమారు 6 లక్షల ఎకరాలకు పైగా వరి సాగు చేశారు. అధికారుల అంచనా ప్రకారం 11 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది. ప్రభుత్వం మంచి ధరను నిర్ణయించి జిల్లా వ్యాప్తంగా 298 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. కానీ కేంద్రాలకు ధాన్యం విక్రయించేందుకు రైతులు ఆసక్తి చూపడం లేదు. దళారులు దగా చేస్తున్నా వారికే ధాన్యం అమ్ముతున్నారు. కారణం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం 17% తేమను తగ్గించి కేంద్రాల వద్దకే ధాన్యం తీసుకెళ్లాలి. తేమ శాతం తగ్గించడం కర్షకులకు పెద్ద సమస్యగా మారింది. అంతేకాకుండా సంచులు, రవాణా ఛార్జీలు, ఇతరత్రా ఖర్చులు అదనంగా రావడంతో కేంద్రాలకు వెళ్లేందుకు రైతులు విముఖత చూపిస్తున్నారు. తక్కువ ధరకు దళారులకే అమ్మేస్తున్నారు.
కష్టంగా ఉంది. ఎందుకంటే రైతులు గిట్టుబాటు ధర లేదు. 17,400, 17,000 కడతాడు. రేపు అదేమంటే మిల్లర్లు ఏమంటున్నారంటే మాకు గిట్టుబాటు ధర లేదు. కానీ రైతు ఏం చేస్తాడు? ఏదో ఒక రేటుకి రైతు అంటే ఉన్ని పెట్టుకునే స్తోమత లేదు ఇళ్లల్లో. ఇప్పుడు ఆరబోసామంటే 14 ఎంసీ రావాలి వాళ్ళకి. 3 రోజులు ఎండబెట్టాలి. రోజుకి 3 4 1200, రోజుకి 1200 ఎక్స్ట్రా అవుద్ది. మనకు గిట్టుబాటు అయినా కాకపోయినా ఉండే రేటుకి ఇచ్చేయాలని రైతులు నిర్ణయించుకొని ఇచ్చేస్తారు. కొనుగోలు కేంద్రానికి 14 అంశాలు ఎంసీ రావాలా? 14 ఎంసీ ఎవరు ఇక్కడ రైతు మీద పైరు మీద ఎండబెట్టి ఎవరు? ఇవన్నీ మనం చేయలేం కదా సార్. ఇవన్నీ.
ఇక నీ వాటం అంటే మనకి ఏముంటాయి, 10 రూపాయలు గిట్టుబాటు ఏడుంటాయి? ఆయన అంతా లాసే కదా. మోతాలు కొడతావా, పుట్టి 7 దూని లెక్కన మోతాలు వెలిగించి నువ్వేం తింటావు, మేమేం తినాలి? కొనుగోలు కనుక 19,000 చెప్పా, ఇక్కడ 17,200 300 గిట్టుకుంటే ఒక 400 అంతే. మేము ఎందుకు వాళ్ళు వస్తే కదా బయటకి, పైనుంచి కొనేవాళ్ళుగా వస్తే మేము ఇస్తాం. వాళ్ళు రాని ఇంత వీళ్ళకి ఇవ్వాలి కదా. ఈ యాప్ పెట్టుకో ఉండవు కదా. ఈ యాప్ పెట్టుకుంటే మళ్ళీ నిమ్ములు సగం సగం నిమ్ములు తాగుతారు, మాకు ఇంకా లాసే కదా. కోతలు అయితే ఆరబెడతాం, మిషన్ కోత ఆరబెట్టాం కదా. నిమ్ములు తగులుతాయి 1-2, ఆరబెట్టేదానికి ఉండదు.
అదనపు ఖర్చులు భరించి కొనుగోలు కేంద్రాలకు వెళ్లేందుకు రైతులు ఆసక్తి చూపడం లేదు. పొలాల వద్ద ధాన్యం కొంటున్న దళారులు వారికి నచ్చిన ధరకు కొనుగోలు చేస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి రైతులకు అనుకూలంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ఆయన ఇక్కడ బేరాలు లేక బోళ్ళు రాక ఇదిగో ఆడొక బండి, ఆడొక బండి, ముందర ఒక బండి, నానా తిప్పలు పెడుతున్నారు మమ్మల్ని. అదేమంటే రేట్ లేదా, మమ్మల్ని ఏం చేయమంటారా, ఆడ పోసుకోండి ఏడు పోసుకోండి అని చెప్తున్నారు. 17,500 నికరం ఇప్పుడు నష్టం కదైతే. కూలీలు కూడా గిట్టుబాటు కాదు. 2.5 పుట్టి 3 పుట్లు, 4 పుట్లు కానీ అయితే రైతుకు నష్టం లేకుండా ఉంటుంది. రైతులు ఇక్కడ కొంటామని అన్నారు, ఒక్కరు కూడా రాలే మా దగ్గరికి. మేము ఎందుకు పోవాలా? ఆ లెక్కలు మనకు తెలవకపోయినా బండికి బాడుగా ఎత్తిన దానికి కూలి, బియ్యం రేట్లు ఎక్కువగా ఉండయి, పూర్తిగా పడిపోయింది ధాన్యం రేటు.